మేము సైతం కేకే రాజు గారి జ్ఞాపకార్థం ఈ నెల కూడా నిలిచిన మానవతా దీపం. దివ్యాంగ్ రక్షక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కొనసాగుతున్న మేము సైతం కార్యక్రమం నెలనెలా ఎన్నో హృదయాలను తాకుతూ మానవతా మార్గంలో నిరంతరం ప్రయాణిస్తోంది. సేవ అనేది ఒక్కసారిగా కాకుండా ఆచరణలో నిరంతరం కొనసాగాలని చెప్పేలా ప్రతి నెలా ఒకే తపనతో ముందుకు సాగుతున్న వ్యక్తులలో చిగురుపాటి విజయరాణి గారు ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. తమ నాన్నగారు శ్రీ కేకే రాజు గారి జ్ఞాపకార్థంగా గత నెల మాదిరిగానే ఈ నెల కూడా విజయరాణి గారు పొదిలి పరిసర ప్రాంతాల్లో నివసించే నిరుపేదలు, నిరాశ్రయులు, యాచకులకు ఆహారాన్ని అందించి సేవా మార్గంలో తన త్యాగబుద్ధిని మరోసారి చాటించారు. ఈ భోజన విరాళ కార్యక్రమం ద్వారా కేవలం ఆకలిని తీర్చడం మాత్రమే కాదు, ఓ కుటుంబపు అనుబంధాన్ని, తండ్రిపై ఉన్న ప్రేమను సమాజానికి సేవగా మలచే గొప్ప ఉదాహరణను అందించారు. కేకే రాజు గారి పేరులో చేపట్టిన ఈ సేవా కార్యక్రమం ఆత్మీయతకు, బాధ్యతకు, మానవతకు నిలువెత్తు రూపం నిలవాలి.